అయితే మా ఫస్ట్ క్రూజ్ వచ్చేసి నార్వే సైడ్ వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ నార్వేలో ఓల్డెన్ సిటీ, మంచు కొండల మధ్య నుంచి షిప్పు అలా పెద్ద షిప్ వెళ్తూ ఉంటే అదొక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు. చూడండి, మనం చూస్తున్నాం కదా కొండలు, ఆ చెట్లు, పచ్చదనం, అక్కడ మంచు కొండల పైన. ఇది మాకు ఫస్ట్ క్రూజ్ అన్నమాట నాకు. సో మేము నైట్ బయలుదేరితే నైట్ అంతా ట్రైన్ షిప్, నైట్ అంతా షిప్పు సముద్రంలో నడిచి మార్నింగ్ వరకు ఇక్కడికి చేరుకుంది. సో మార్నింగ్ అక్కడే ఉండి ఈవినింగ్ బయలుదేరేటప్పుడు తీసిన వీడియో ఇది. ఇదైతే మాకు టెంపరీగా మాకు ఉండడానికి ఇచ్చిన రూమ్స్. యాక్చువల్గా అయితే ఇవి గెస్ట్ రూమ్స్ అన్నమాట. కాకపోతే కింద crew crew rooms, crew cabins ఖాళీ లేకపోవడం వల్ల మాకు టెంపరీగా గెస్ట్ రూమ్లోనే ఉండమని ఎక్స్పీరియన్స్ కోసం ఒక ఫైవ్ డేస్ కోసం మాకు ఈ రూమ్ ఇచ్చారు. సో ఇది యాక్చువల్గా ప్యాసింజర్స్ వాళ్ళు డబ్బులు కట్టి ఉండే రూము ఇది. ఇది డోర్ ఇట్లా ఓపెన్ చేస్తే బయట ఇవన్నీ రూమ్సే, గెస్ట్ రూమ్స్, కారిడార్లు చూడొచ్చు మనం. గెస్ట్ అక్కడ నుంచి వస్తున్నాడు. సో మేము యాక్చువల్గా గెస్ట్లు ఉండే ప్రదేశంలోనే మాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పేసి మాకు అక్కడ ఇచ్చిండ్రు అనమాట. సో ఇట్లనే మేము యూనిఫామ్స్ వేసుకొని కారిడార్ ద్వారా మేము మా రూమ్కి ఇట్లనే చేరుకున్నాము. కానీ ఎవరు అడగలేరు మరి మమ్మల్ని ఇటు ఎందుకు వస్తున్నారు, ఇవి గెస్ట్ రూమ్లు కదా అని. ప్యాసింజర్స్ ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. సో ఇది రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇది మా బెడ్స్, అక్కడ టీవీ, ఇంకా వాటర్. అప్పుడే ఒక చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ డ్యూటీ చేయడానికి వచ్చిన మేము ఇక్కడ లొకేషన్ చూసి మళ్ళీ ఒక వీడియో చిన్నది ఇద్దామని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఇది. సో మనం నిన్న ఓల్డెన్ సిటీ తర్వాత నెక్స్ట్ సిటీ అన్నమాట ఇది. సో అది కూడా నైట్ అంతా జర్నీ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడికి చేరుకున్నాం మేము. సో ఇది ఇక్కడ నార్వేలో one of the famous water falls అంట ఇది, సెవెన్ సిస్టర్స్ దీని పేరు. ఇది ఓల్డెన్ సిటీకి కొంచెం దూరంలో ఉంటుంది. మా షిప్ క్యాప్టెన్ స్పెషల్గా దీన్ని చూపించడం కోసమే అటువైపు వెళ్ళి మాకు సెవెన్ సిస్టర్స్ వాటర్ ఫాల్స్ని చూపించి మళ్ళీ రిటర్న్ వచ్చినాం అన్నమాట. చూడండి లొకేషన్.
అయితే ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు కదా. సో ఇక్కడ నార్వేలో స వింటర్ టైంలో మీద మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. అది ఇప్పుడు సమ్మర్ టైంలో ఆ మంచే మెల్ట్ అయ్యి ఆ వాటర్ ఫాల్స్ లాగా ఆ కొండలపై నుంచి పడి ఇక్కడ సముద్రంలో యాడ్ అవుతున్నాయి. చూడొచ్చు మనం, వాటర్ కలర్ కూడా బ్లూగా, యాక్చువల్గా సముద్రం కలర్ వాటర్ ఇలా ఉంటాయి, కానీ మనం ఇంతకుముందు చూసిన క్లిప్లో మాత్రం గ్రీనిష్ ఉన్నాయి, ఎందుకంటే అవి ఐస్ వాటర్ కాబట్టి ఆ కలర్లో ఉన్నాయి అన్నమాట. సో ఇది నెక్స్ట్ సిటీ, ఇది థర్డ్ రోజు. సో ఎవ్రీడే ఇలాగే ఉంటుంది, నైట్ అంతా జర్నీ చేయడం, మార్నింగ్ వచ్చి ఇక్కడ ఆపుకోవడం, ఇక్కడ దగ్గర ఉన్న షాపింగ్ మాల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ వాళ్ళు వెళ్ళడం, సో వాళ్ళకి మేము సర్వీస్ చేయడం. ఇది ఇక్కడ చూసినలా ఒక ఆయిల్ ట్యాంకర్ వచ్చి, అంటే ఆ షిప్లో ఉన్నటువంటి ఆయిల్ ట్యాంకర్ వచ్చి మా షిప్కి ఫ్యూల్ని అందిస్తుంది. సో మేము త్రీ ఫోర్ డేస్ నుంచి తిరుగుతున్నాం కాబట్టి మాకు ఇప్పుడు ఫ్యూలింగ్ చేసుకోవాలి. బండ్లకు పెట్రోల్ ఎట్లా అవసరమో మా షిప్కి ఆయిల్ అట్లా అవసరము, ఆ ప్రాసెస్ జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లానే ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము బ్యాక్ టు సౌత్ ఆంప్టన్ వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.